ఈ చెట్టు చూడండి, ఇది మాత్రం చాలా అందంగా ఉంటుంది. ఇది ఓన్లీ మే నెలలో మాత్రమే పూస్తుంది ఇది పువ్వు. చూడండి, చాలా అందంగా అంటే అందంగా ఉంటుంది ఇది. ఓన్లీ మే నెలలో మాత్రమే పూస్తుంది ఈ చెట్టు. చాలా పెద్దగా అవుతుంది. చూడండి ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది అది. చూడండి ఎంత మంచిగా ఉందంటే సూపర్ ఉంటుంది ఇది. దీన్ని మే నెల చెట్టు అంటారు. ఇది ఓన్లీ మే నెలలో మాత్రమే ఇలా వస్తుంది. చాలా పెద్దగా అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పూలు పూస్తాయి. ఇది ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పూలు పూస్తాయి. చాలా పెద్దగా అవుతుంది ఈ చెట్టు. చూడండి ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. దగ్గర దగ్గర ఒక చెట్టుకే ఒక యాభై అరవై పూలు అయితే పూస్తాయి ఇట్లా. చూ చాలా మంచిగా ఉంటుంది ఈ చెట్టు మాత్రం. చూస్తున్నారా?